పెంచిన విద్యుత్ ఛార్జీలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ YSRCP అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపుతో రాయదుర్గం పట్టణంలో విద్యుత్ శాఖ కార్యాలయం ధర్నాతో దద్దరిల్లిపోయింది. ఏపీఐఐసి మాజీ చైర్మన్, నియోజకవర్గ ఇన్ఛార్జి మెట్టు గోవిందరెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో వినాయక కూడలి నుండి లక్ష్మీ బజార్, కనేకల్ రోడ్డు మీదుగా పెద్ద ఎత్తున విద్యుత్ శాఖ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం ఒకటిన్నర వరకు విద్యుత్ శాఖ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ నిరసన కార్యక్రమాన్ని కొనసాగించారు. ధర్నా అనంతరం ఏఈకి వినతి పత్రాన్ని అందజేశారు. కార్యక్రమానికి నియోజకవర్గంలోని ఐదు మండలాల నుండి పెద్ద సంఖ్యలో వైసీపీ నేతలు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు తరలివచ్చారు. వైసీపీ నేతలు చేపట్టిన ఈ నిరసన కార్యక్రమంతో కనేకల్ రోడ్డులో పెద్ద ఎత్తున ట్రాఫిక్ స్తంభించి ప్రయాణికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
మైక్ మైక్ తప్ప మైక్ తప్ప ఏఈ గారు బయటికి రావాలా? ఏఈ గారు బయటికి రావాలా? ఏఈ గారు బయటికి రావాలి. ఏఈ గారు బయటికి రావాలి. ఏఈ గారు జై జగన్.
ఉండు ఉండు నువ్వు చెప్పుండు.
ఛార్జీలను వెంటనే, విద్యుత్ ఛార్జీలను వెంటనే.
మీరు అడ్డం తీయాలనా? కనపడి మీరు నిలబడు. ఇక చూడాలి, ఇక్కడ చూడు, నువ్వు అక్కడ ఏం పని? అట్లా నిలబడు.
గౌరవనీయులు మన పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్రం అంతటా విద్యుత్ ఛార్జీల పెంపుకు నిరసనగా ఈరోజు పోరుబాట కార్యక్రమం జరుగుతోంది. దానికోసం రాయదుర్గం నియోజకవర్గం నుంచి పిలిచిన తక్షణం వర్షం వస్తున్నా కూడా పంటల పొలాల్లో వరి వడ్లు ధాన్యాలు ఉన్నా కూడా విడిచిపెట్టి వచ్చి ఇంత కార్యక్రమాన్ని ఘన విజయం చేసిన కార్యకర్తలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకుంటున్నాను. మనం అందరికీ తెలుసు, లాస్ట్ టైం మనం ఓడిపోయింది ఓన్లీ పది పర్సెంట్, మనకి నలభై పర్సెంట్ ఓట్లు వచ్చినాయి. ఎంత? నలభై పర్సెంట్ ఓట్లు వచ్చినాయి. మనం తగ్గింది ఎంత? పది పర్సెంట్ మాత్రమే. పది పర్సెంట్ ఎట్లా అంటే ఈయన సూపర్ సిక్స్ అని హామీలు తెలుసా మీకు? ఏమి హామీలు ఇచ్చినాడు? అందరికీ అందరికీ పదహైదు వేలు, పద్దెనిమిది అంటే పదహైదు పద్దె పదహైదు వేలు, ఆమెట మూడు గ్యా- గ్యాస్ సిలిండర్లు, మూడు గ్యాస్ సిలిండర్లు, బస్సులు ఫ్రీ అన్ని చెప్పిన తర్వాత కొంతమంది మోసపోయి ఎవరికి చంద్రబాబు మాటలను నమ్మి పది పర్సెంట్ జనాలు మాత్రమే వాట్లకు వాళ్ళకి ఓట్లు వేసి జరిగి ఓటు జరిగింది. కాబట్టి మనం ఎట్టి పర్సెంట్ అధైర్య పడవలసిన అవసరం లేదు. ఈరోజు నేను కూడా ఫస్ట్ టైం రాయదుర్గంలో ఇన్ఛార్జ్గా వచ్చిన తర్వాత చిన్న పిలుపు మొన్ననే అనంతపురంలో రైతు పోరుబాటు జరిగితే అనుకోకుండా మేము మూడు వందల జనాలు చెప్తే నూట ఇరవై వెహికల్స్ వచ్చినంటే జనాల్లో ఏ మాదిరిగా ఉత్సాహం తెలుస్తుంది. అదేవిధంగా ఈరోజు కూడా పిలుపు మేరకు దాదాపు మీరే జనాలు మీకు చెప్పలేదు ఎంత జనాలు అంటే అన్ని నుంచి బల్లనగుడ్డం లాస్ట్ బార్డర్లో ఉంది, అరవై కిలోమీటర్ దూరంలో కూడా అంత వచ్చినారంటే అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే సూపర్ సిక్స్ అన్ని హామీలు ఇచ్చినాడు, ఇచ్చిన తర్వాత ఒకటి కూడా నెరవేర్చలేదు. మేము ఏమనుకుంటే సంపద సృష్టి, సంపద సృష్టి అంటే మేమేమో డబ్బులు సృష్టి ఏమన్నా మంత్రం చేస్తాడా, నోట్లు ప్రింట్ చేస్తాడా మేము అనుకున్నాం. కానీ సంపద సృష్టి అంటే అమ్మోడి ఇయ్యలేదు కాబట్టి అది సంపద సృష్టి, విద్యా దీవెన ఇయ్యలేదు కాబట్టి అది సంపద సృష్టి, ఇంకా చేయూత ఇయ్యలేదు కాబట్టి అమ్ అమిట రైతులకి ఇరవై వేలు అంటే అన్ని అన్ని హామీలన్నీ నెరవేర్చకపోతే సంపద సృష్టి ఆటోమేటిక్గా సంపద సృష్టి వస్తుంది. అదేవిధంగా ఈ కరెంటు విషయంలో విశాఖపట్నంలో మాట్లాడుతూ ఏం చెప్పినాడు ఆయన, నేను బాదుడే బాదుడు కార్యక్రమం, అది ఎంత కార్యక్రమే బాదుడే బాదుడు అంటే జగన్మోహన్ రెడ్డి అన్ని ట్యాక్స్ అంతా రకరకంగా బాధించి బాదుడే బాదుడు కార్యక్రమం పెట్టి ఆయన మాట్లాడుతూ ఏం చెప్పినాడు, మా గవర్నమెంట్ వస్తుంది, రేట్లు పెంచలేదు, జగన్మోహన్ రెడ్డి విపరీతంగా పెంచారు కాబట్టి దీన్ని పెంచేది క్వశ్చన్ లేదు, తగ్గిస్తాను కానీ పెంచలేదు అని చెప్పి మాకు ఏడు నెలలు అయింది. దా ఏడు నెలలు మాత్రమే పదహైదు వేల కోట్లు, ఎంత పదహైదు వేల మూడు వందల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు అంటే అర్థం చేసుకోండి, రైతులకి తెలిసిపోతుంది. ఇరవై వేల కోట్లు లేదు, ఇరవై వేల రూపాయలు అమిట. అదేవిధంగా ఇప్పుడు ఎస్సీలకి ఇస్తా ఉండ్రి, అదే ఫ్రీ ఫ్రీ రెండు వందల యూనిట్లు ఫ్రీ, అది లేదు. అంటే ఆల్రెడీ కరెంటు బిల్లు ఎవరో మా ఆయన అయితే బిల్లు ఎంత వచ్చిందంటే నూట అరవై రూపాయలు వస్తుంది సార్ నెలకి, ఇప్పుడు రెండు వందల ఇరవై వచ్చింది. నెక్స్ట్ ఇంకో మంది నెలకి ఇంకో అరవై పెరుగుతుంది. ఎంత ఆరు వందల ఆరు వేల కోట్లకే ఇంత పెరిగినప్పుడు ఇంకా తొమ్మిది వేల కోట్లు బ్యాలెన్స్ ఉంది, అది ఈ నెల పెంచుతుంది. కాబట్టి రెండు మూడు నెలలు అంతా పెంచుతారు. కాబట్టి మీకు అందరికీ తెలుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఒకటి చెప్పింది, ఆయన ఏం చెప్పినాడు, ఏదైతే హామీ ఇచ్చినాడో హామీ తొంభై ఎనిమిది పర్సెంట్ హామీలు ఇచ్చిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ప్రపంచంలో దేశంలో ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తి కాకుండా ఈయన సూపర్ సిక్స్ అని ఎన్నెన్నో హామీలు ఇచ్చి ఓటీ నెరవేర్చకుండా ఎట్లాంటి చిన్న కథ చిన్నప్పుడు స్కూల్లో చదువుతూ ఉన్నప్పుడు కథ ఉంది ఏమంటే, పులి వచ్చా పులి వచ్చా అంటే వాళ్ళ నాయన పోయి చూసేసంట, పులి లేదు అంటే లాస్ట్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పులి వచ్చా పులి వచ్చా పారి అప్పుడు ఏం కాలేదు. ఇప్పుడు రెండోసారి ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, ఏమొచ్చింది? గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు కూడా అది హామీలు ఇచ్చినాడు, హామీలు ముందు వేస్తే బాబు వస్తే జాబ్ వస్తుంది, ఎన్నోనో ఆ రైతు రుణమాఫీ చెప్పే ఏం చేయలేదు. ఇప్పుడు కూడా అంతే, సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చలేదు ఆయన. కాబట్టి ఇప్పుడు రెండోసారి కూడా పులి వచ్చా పులి వచ్చి తిరగపోతాడు. ఏమవుతుంది? ఏమవుతుంది? కాదు కాదు, ఇంకా పులి కాదు, రెండోసారి ఇది రెండోసారి. ఇంకోసారి ఏమవుతుంది? వాపసు వచ్చాడు ఆయన లేదని. మూడోసారి నిజంగా నెక్స్ట్ ఎలక్షన్కే నిజంగా పులి వచ్చేస్తుంది. ఏమే పార్టీని భూస్థాపితం చేస్తుందంటే ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండి పార్టీ కార్యక్రమాలను నిర్వహించి ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఒకటి ఏమంటే, అట్లా లాస్ట్ టైం గవర్నమెంట్ అయినాక ఏదో చిన్న పొరపాటు జరిగింటాయి, దాన్ని బట్టి అటువంటి పొరపాట్లు నెక్స్ట్ జరుపుకోకుండా ఆయన అన్నీ కూడా హామీలు ఇస్తాడు. ఫిబ్రవరి నెలలో ఇక్కడ రాయదుర్గం కూడా అనంతపురం జిల్లా వస్తారు కాబట్టి మన కార్యకర్తలు అందరూ కూడా కలిసి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా ఒకే ఏం ఏమంటే ఈ యొక్క చంద్రబాబు యొక్క అబద్ధ హామీలు ఏదో ఇచ్చినట్టు నెరవేర్చలేకపోతాడో మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండి, ఎంత ఐకమత్యంగా ఉండి ప్రభుత్వాన్ని నిలదీసే కార్యక్రమం చేయాలంటే మీరందరూ సహకారం కాబట్టి మనందరూ కూడా ఈ కార్యక్రమాలు కంటిన్యూగా ఇంకా కంటిన్యూ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మీరందరూ కూడా సహకరించి ఎటువంటి బేజారు లేకుండా పనులు ఉంటాయి, పనులు లేకుండా ఎవరు లేదు ఏమే దానికోసం నీకు చెప్పు. అది ఒకటి. ఇంకొకటి చెప్తున్నాను, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, సీఎంగా ఓడిపోయినాడు, ఆయనకేం నష్టం ఉందా? ఆడ ఉంటాడు, ఆడ వాళ్ళ ఇల్లు అంతా అంతా ఉంటారు. నష్టం ఎవరికాయా? మన మనకి నష్టం. ఊర్లో అంత ఇబ్బంది తెలుసు కదా. ఎట్లా అంటే ఎట్లా ఉందంటే కొన్ని దగ్గర ఆఫీసర్లు పోతారు, సార్ ఇక్కడ ఆఫీ ఎట్లా జాబ్ చేయాలి కట్టుకోవాలి. నిన్న కొంతమంది ఆఫీసర్లు కలిసి ఏం చెప్పాలి సార్, వాడు చెప్పింది చేయాలంటే అంతే, కేసు పెట్టంటే కేసు పెట్టాలా, ఆ పట్టా చేంజ్ చేయాలంటే చేంజ్ చేయాలా, అంటే ఏం చెప్పింది అది చేయాలా, అటువంటి పరిస్థితి కాబట్టి దానికి
ఏడు నెలల నుంచి ఏడు రూపాయలు పడలేదని జనాలు అందరూ తిడుతున్నారు.
కాదు చెప్తాను. మొన్ననే మొన్ననే అనంతపూర్లో బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు మా తోటలో సీసీటీవీలు వేయించింటే వేయించింటే చిన్న ఒక టీవీ కావాల్సిండే.
జగన్మోహన్ రెడ్డి ఉంటే నెల నెల పడుతుండే. అది చెప్పండి.
టీవీ తెచ్చేదానికి పోయింటే మాకు తెలిసిన ఫ్రెండ్ చిన్న అంగడి, ఏం పా టీవీ కావాలంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, సార్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు నెలకి ఎంత వంద అంటే టీవీ కానీ ఫ్రిడ్జ్ కానీ వాషింగ్ కానీ వంద వంద ఐటెంలు అమ్ముతూ ఉంటే ఇప్పుడు ఒక పీసు గొప్ప ఉండే సార్. అంటే దానికోసం జిఎస్టీ కూడా పది పర్సెంట్ తగ్గింది, ఎంత జిఎస్టీ ఇన్కమ్ కూడా తగ్గింది. కాబట్టి ఈ ఆయన చేసే కార్యక్రమం అంటే జనాలు ఎవరు నమ్మే పర్సన్ లేదు. ఒకటే చెప్తారు, ఏమని చెప్తారో తెలియదు. కొంతమంది నాయకులాగే కాదా మీకు గొంతురెడ్డి ఏం చెప్తారా, మీ జగన్మోహన్ రెడ్డి అన్ని పథకాలు ఇచ్చా, ఈ గెలిపిస్తే మిమ్మల్ని మేము ఎందుకు ఇస్తే ఇస్తారు ఓట్లు, అర్థమని చెప్పింది అంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినా మీకు ఓట్లు వేయలేదు, మేము ఇస్తే ఓట్లు వేస్తారా అంటే ఆ స్థితిలో వాళ్ళు ఉండరు. కాబట్టి మనమందరూ కూడా బాగా ఆలోచన చేసి కార్యక్రమం ఇప్పుడు టైం ఉంది, జమిలీ ఎలక్షన్ వస్తుందా లేదా ఇంకా క్లారిటీ లేదు కాబట్టి దాని గురించి జమిలీ ఎలక్షన్ గురించి ఎక్కువ మాట్లాడవద్దు. మనం ఖచ్చితంగా ఏమే మనం కార్యక్రమం చేస్తాం, జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తాం, ఆయనకు బలం ఇస్తాం, ఆయన బలం ఇస్తాం, ఆయన కూడా మనకు బలం ఇస్తారు. కాబట్టి చేసి ఈ కార్యక్రమం జమ చేసి ఇటువంటి కార్యక్రమం ముందు కూడా కంటిన్యూగా కంటిన్యూ చేసేదానికి మీరు అందరూ సహకరిస్తారని ఆశిస్తూ అందరూ కూడా ఇంతమంది కూడా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.